హలో అండి, నమస్తే. ఇది మా ఇంట్లో పెరిగిన నాచు మొక్కల కుండి. చూడండి ఎంత బాగుందో. నాచు మొక్కలు ఎంతండి, బొట్టన వేలంత నీళ్ళు తీసుకొచ్చి నాటాను. ఏ మట్టి పోయాలో తెలియదు, ఎలా పెంచాలో తెలియదు. కానీ ఊరికే కుండీ వేస్ట్గా ఉందని అలా మట్టి పోసి ఇలా ఒక నాచు మొక్కను నాటాను. తర్వాత పక్కింటి ఆవిడ రంగురంగులు కూడా ఉంటాయంటే నేను తెచ్చిస్తానని తెచ్చిచ్చింది. మొదట ఆరెంజ్ నాటాను, ఆ తర్వాత పింక్, వైట్, లైట్ రోజ్ ఇవి తెచ్చిచ్చింది. చూడండి ఎంత అందంగా పూచున్నాయో. నాకు చెట్ల పెంపకం గురించి పూర్తిగా తెలియదు. ఊరికే యూట్యూబ్లో చూస్తే మాత్రం చాలా సంతోషంగా ఉంది అనిపిస్తుంది. మొక్కలు నాటడం కూడా ఒక కళే కదండి. మొక్కల పెంపకం కూడా చాలా మంచి ఆర్ట్. కానీ నాకు ఇంట్లో పనితోనే సరిపోతుంది, పెద్దగా పెంచాలని ఇంట్రెస్ట్ కూడా లేదు. కానీ నాచు మొక్కలు చూస్తే మాత్రం మనం కూడా ఇలా వేస్తే బాగుంటుంది అనిపించింది. అందుకే కుండీ ఖాళీగా ఉందని ఏదో ఒక మట్టి పోసి ఇలా పెట్టేశాను. అయినా చాలా బాగా పూలు పూచింది. చూడండి. ఇదండి మా నాచు మొక్కలు, నాచు పువ్వుల కథ.